జగన్మోహన్ రెడ్డికి ఆదాని ముడుపులిచ్చిన మాట వాస్తవమేనని ఆక్వా అథారిటీ చైర్మన్ ఆనం వెంకటరమణారెడ్డి స్పష్టం చేశారు. ముడుపులు తీసుకున్న తర్వాత ఆ ఫైళ్లను అర్ధరాత్రి నడిపించారని బుధవారం తాడేపల్లిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
సరే, అంతా అయిపోయింది, అందరూ వద్దన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళ గుర్తొచ్చాడు. అరే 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 రే, మన పొట్టోడున్నాడు తాడేపల్లిలో పొట్టబ్బాయ్, ఈ పొట్టబ్బాయిని పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా, మనం ఇంకొక యాభై వేలు మెగావాట్లు పెట్టినా వాడు కొనేస్తాడు, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు, వాడి దగ్గరికి వెళతాంరా అని ఈడకొచ్చారు. ఎప్పుడొచ్చారు? ఇరవై twenty eleven August two thousand twenty వన్లో వచ్చారు. వచ్చి ఏమన్నారు? అబ్బాయా అబ్బాయా తొమ్మిది వేలు ఉండే అబ్బాయా మా దగ్గర, ఎవడు కొనటం లేదు, నువ్వన్నా కొను అన్నాడు. ఏమన్నారు? ఎవరు కొనటం లేదు, నువ్వన్నా కొను అన్నాడు. దాందేముందన్నా, కొంటామన్నా, ఎంత ఇస్తావన్నా అన్నాడు. ఎంత ఇస్తావన్నా అన్నాడు. అయిపోయింది, అయిపోయింది పని. పరిగిచ్చింది ఫైలు, అర్ధరాత్రుల్లో పరిగిచ్చింది ఫైలు. ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టారు. పాప బాలినేని వాసు నిద్రపోతుంటే లేపారు ఒంటి గంటకి. వాసు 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 అన్నారు. వాసు బిత్తరపోయాడు. ఏంద్రా ఒంటి గంటకు వచ్చి వాసు వాసు అంటున్నారు మా ఇంటికాడ అని. ఏమైంది అన్నాడు. అర్జెంటుగా సంతకం పెట్టు అన్నాడు. వాసు అన్న ఏమన్నాడా? అయిపోయిందా అంతా అన్నాడు. అయితేనే కదయ్యా నేను మీ దగ్గరికి వచ్చేదా అన్నాడు. వాసన్న భయపడిపోయాడు. దీనమ్మ ఇదెందుకురా మనకి లేనిపోని ఫిట్టింగ్లు వద్దు అని వాసన్న పక్కకి వెళ్ళిపోయాడు.